జన సైనికులందరికీ మొట్టమొదటిగా నా హృదయపూర్వక నమస్కారం. ప్రస్తుతం నా పరిస్థితి ఎలా ఉందంటే, వేలాది మంది జన సైనికుల మధ్యలో నుంచి లోపలికి రావాలంటే మనందరికీ తెలుసు, పెద్ద సినిమా హిట్ అయిందనుకోండి, లో క్యూలో నించొని టికెట్లు కొనాలంటే ఆ మనిషికి ఊపిరాడదు. ఇప్పుడు నా పరిస్థితి ఎలా ఉందంటే, అత్తారింటికి దారేది సినిమా టికెట్ కొని సినిమా హాల్లోకి ఎంటర్ అయితే మామూలుగా ఎంత కష్టపడాల్సి వచ్చిందో ఇంకా నాకు ఊపిరాడట్లేదు. నేను సరిగా చెప్పగలుగుతానో లేదో ఈ టైంలో కూడా నాకే అర్థం కావట్లేదు. ఎనీహావ్, మొట్టమొదటిగా వేలాది మంది జన సైనికులతో కలిసి పెద్దలు క్రేజీ స్టార్, పవర్ స్టార్, అటు సినిమా రంగంలో క్రేజీ స్టారే, ఇటు ప్రజా సేట సేవ చేయటంలో కూడా క్రేజీ స్టారే పవన్ కళ్యాణ్ గారి చేతుల మీదుగా ఈరోజు janasena కుటుంబంలో చేరి మీ కుటుంబ